హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. హవికైతే హెల్త్ అయితే బాగాలేదని మీకు చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. ఇంకా హెల్త్ అయితే అస్సలు సెట్ కాలేదు. ఇంకా మార్నింగ్ అయితే సిరప్లు వేయడం మాకు పెద్ద టాస్క్ అండి. అస్సలు వేయించుకోడు. సిరప్లు వేయాలంటే బాగా ఏడుస్తాడు, రోజు వేసుకునే సిరప్లు అయినా కూడా.
ఎందుకు నీకు తప్పిద్దా? ఏడుస్తావు, నీకు తప్పిద్దా? అబ్బబ్బా. ఇంకా ఉంటుంది మన ప్రాణానికి, అదేం ఒకసారే పోదు. రెండు కలిపి కలిపి వేస్తున్నావు నువ్వు. వా, father of the year award goes to మీ నాన్న. అసలు ఆ కర్ర ఎందుకు నీకు? ఆ? కర్ర ఎందుకు? రెడీ ఫెలో. పడిపోతాడు పడిపోతాడు.
ఇస్తున్నా, అమ్మకి ఇస్తున్నా.
సిరప్లు వేసేసిన తర్వాత అత్తయ్య మామయ్య కోసము, మామయ్య అయితే డైట్లో ఉన్నారు కదా, అందుకని మామయ్య కోసము ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నారు. అది ఆనియన్స్ అన్నీ వేసి అయితే వేస్తారు. ఇంకా మాకైతే దోశలు మా టిఫిన్ అయితే ఉంది. అవి అయితే ఏమి తినడం లేదు, ఇంకా చూడాలి ఏం తింటాడో ఏంటో అర్థం కావట్లేదు. మేము ఇవాళ ఒక పని మీద అయితే వచ్చానని చెప్పాను కదా, ఆ పనికైతే వెళ్ళాలి ఇవాళ. అది అవుతుందా లేదా అనేది నాకైతే తెలీదు. ఎంత దూరం నుంచి అయితే వచ్చామో వెంటనే మేము రిజర్వేషన్ కూడా చేయించేసుకున్నాము. అత్తయ్య అయితే అందుకనే గబగబా వంట అదంతా కూడా కంప్లీట్ చేస్తున్నారు. హవి అయితే హవికి ఫీవర్ కాబట్టి హవి చేయి దిగడు కదా, అందుకని అత్తయ్య పనులన్నీ చేసేసుకుంటున్నారు. మామయ్యకి టిఫిన్ ప్రిపేర్ చేసేసారు, మాకు టిఫిన్ ప్రిపేర్ చేసేసారు, కూరలు కూడా వండేశారు. ఇంకా బెండకాయ టమాటా వండారు మామయ్య కోసము, దోసకాయ కూర అన్నీ వండుతున్నారు. రెండు మూడు కూరలు వండుతారు అత్తయ్య. ఇక్కడ హవి ఏమో మామయ్య హవి కోసం అని చెప్పి డైపర్లు తీసుకొస్తే అవి పట్టుకొని ఆడుతున్నాడు. హవి కన్నా వాళ్ళ నాన్న కోసమని అత్తయ్య క్యారెట్ కూర అయితే వండారు. అంటే బెండకాయ టమాటా అంటే మా వారు తినరు, అందుకని వాళ్ళిద్దరి కోసమని క్యారెట్ కూర వండారు, మా కోసమని బెండకాయ టమాటా వండారు. మామయ్య కోసము దోసకాయ కర్రీలాగా చేస్తారు నెయ్యేసి. అదేంటంటే మధ్యాహ్నం భోజనం బదులు అదే తినేస్తారు. ఇంకా మార్నింగ్ బాదాము, డేట్స్, చియా సీడ్స్ అన్నీ అయితే సోక్ చేసి పెట్టేసి ఉంచారు. అందరు తినేశారు, నేనే తినలేదు. నేను కొంచెం లేట్గా లేచాను, అంటే అవి లెగవనివ్వట్లేదు అందుకని. ఇంక ఇంట్లో పని అంతా చేసేసుకొని మేమందరం రెడీ అయితే అయిపోయి ఇంకా బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఇంకా మా చిన్న అత్తయ్య అయితే నడవలేరు కాబట్టి స్టిక్ అయితే తీసుకొని అయితే వస్తున్నారు, అంటే నడవాలి కదా బయట అందుకని.
ఇవ్వండి.
మా మామయ్య అయితే బయటకు వెళ్ళిపోయారు, మా వారికి అయితే మీటింగ్స్ ఉన్నాయి, ఆయన అయితే ఇంట్లోనే ఉంటారు. ఇంక మేము ముగ్గురము హవీని అయితే తీసుకొని బయటకు అయితే వెళ్తున్నాము. హవి ఫీవర్ ఉంది కదా అని స్వెటర్ అయితే వేసాము. అంటే స్వెటర్స్ అంటే మామూలు స్వెటర్స్ ఏం లేవు, ఇది బర్త్డేకి ఇచ్చారు మా చుట్టాలు. ఇంకా అదొకటి ఉంది, నాకు అది కనిపించింది. నిన్న నైట్ స్వెటర్ తీసుకొస్తే అదేమో టైట్ అయిపోయింది, ఇంక ఇవాళ తీసుకొస్తానన్నారు మామయ్య కొత్తది. ఇంకా అందుకని బయటికి వెళ్తున్నాం కదా, ఆల్రెడీ ఫీవర్ ఉంది, ఫుడ్ అది పెట్టేసి సిరప్ అయితే వేశాను. ఫుడ్ అంటే ఏం తినలేదండి, ఇడ్లీ పెట్టాను, రెండు ముక్కలు తిని అస్సలు తిన్నంటే తిన్నని బాగా ఏడ్చేశాడు. ఇంకా సరే ఇంక అప్పటికే లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోయిద్ది కదా అని చెప్పి నేనైతే జాంకాయ తింటున్నాను. మామయ్య జాంకాయలు అయితే తెచ్చారు, మళ్ళీ పండిపోతే నేను తినలేను. ఇంకా ర్యాపిడో అయితే బుక్ చేసుకొని మేమైతే డైరెక్ట్గా లొకేషన్కి అయితే వెళ్ళిపోతాము. అంటే మళ్ళీ రోడ్డు దాకా నడవాలి అంటే మా చిన్న అత్తయ్య అయితే నడవలేరు, అందుకని ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. హవి గారు అయితే చూసారు కదా, సీరియస్గా అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉన్నారు. ఇంకా జాంకాయ కూడా కొంచెం కొంచెం హవికి పెడతా ఉంటా నేను. ఫైనల్గా మేము వెళ్ళిన పని అయితే అవ్వలేదండి. మా అత్తయ్య చిన్న అత్తయ్య అయితే అయింది కానీ నాదైతే ఆన్లైన్ కాలేదంట. ఆన్లైన్ కాకపోవడం వల్ల నా అన్నీ ఎక్కించేసి టూ మంత్స్ తర్వాత అది ఆన్లైన్ అవుతుంది, అప్పుడు నేను ఇంటి దగ్గర నుండే చేసుకోవచ్చు అని అప్పుడు చెప్తున్నారు. నేను ఊరు వెళ్ళక ముందు వాళ్ళకి కాల్ చేసి నేను ఖచ్చితంగా ఉండాలా ఖచ్చితంగా ఉండాలా అంటే వాళ్ళేమో ఖచ్చితంగా ఉండాలి, అది ఫేస్ ఫోటో తీసుకోవాలి, ఖచ్చితంగా రావాలి అన్నారు. చచ్చి చెడి మేము అప్పటికప్పుడు బయలుదేరి పిల్లోడిని తీసుకొని వెళ్ళడం వల్ల ఆ ట్రైన్ జర్నీకి పిల్లోడి హెల్త్ అంతా కూడా డిస్టర్బ్ అయ్యి ఫీవర్ కూడా వచ్చేసింది. నా పని అయితే అవ్వలేదు. ఇంక మాకైతే చాలా కోపం వచ్చింది. ఇంకా ఆవిడైతే ఈసారి ఆన్లైన్ అయిపోయినాక నువ్వు అక్కడి నుంచి లింక్ పంపిస్తాం, మీ ఇంట్లో నుంచే చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. నేను అప్పటికి వాళ్ళకి చెప్పాను, చిన్న బాబండి నేను తిరుపతి నుంచి రావాలి అంటే అంతే అండి, ఇంకా ఏ పనులైనా ఒకళ్ళతో పెట్టుకుంటే వాళ్ళు అలాగే చేస్తారు. ఇంకా టైము సరేలే వచ్చాం కదా, ఇంకా రెండు రోజులు అట్లా గడిచిపోయింది. హవికైతే మళ్ళీ ఫీవర్ ఎక్కువైపోయిందని చెప్పి థర్మామీటర్ తోటి చెక్ చేస్తుంటే చెయ్యి కదపనీయకుండా పట్టుకోవాలి కదా, ఇంకా దానికి చాలా కష్టమైపోయింది. చెయ్యి కదపనివ్వట్లేదని హవి అయితే ఒకటే ఏడుపు అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇంక మేమందరము ఏదో ఒకటి చెప్తా ఉన్నాము. నేను మాత్రం ఏం మాట్లాడట్లేదు, నేను థర్మామీటర్ వైపే చూస్తున్నాను. ఎంత ఫీవర్ వచ్చిందో ఏంటో నాకైతే చాలా టెన్షన్గానే ఉంది చెప్పాలంటే కనుక. అంటే హవికి ఎప్పుడైనా కానీ నైంటీ నైన్ నుండి స్టార్ట్ అయ్యి ఇంకా one nought one, one nought three, one nought అలా అయిపోతుంది. అందుకనే నాకు చాలా భయం. ఒక్కసారి ఫీవర్ వచ్చిందంటే అప్పుడప్పుడే కొంచెం హెల్త్ సెట్ అవుతుంది, బాగుంది, అంతా బాగుంది, బాబు కొంచెం ఫుడ్ తింటున్నాడు లేకపోతే యాక్టివ్గా ఉంటున్నాడు అనుకుంటాము. అప్పుడే ఇలాగా ఏదో ఒక ఫీవర్ అని, దగ్గని, జలుబని ఏదో ఒకటి వస్తుంది. మీకు చిన్న చిన్న పిల్లలు ఉంటే మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి పిల్లలతోటి, ఎన్నాళ్ళు ఇలాగ ఈ పిల్లలతోటి పడతా ఉన్నారు అని చెప్పి. ఇంకా చూస్తూ ఉన్నాము, హండ్రెడ్ హండ్రెడ్ పాయింట్ అట్లా ఉంది ఫీవర్ అయితే. ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి సరే రిస్క్ తీసుకోవద్దు, మళ్ళీ జర్నీ చేయాలి, ఈ ఊరు వెళ్ళిపోవాలి కాబట్టి అని చెప్పి.
అవి రోడి ఫెలో ఒళ్ళు బాగా కాలిపోతుంది.
నైట్
సిరప్పులు పోసావు, అవి కూడా చెప్పు.
ముందేసావు అని చెప్పు.
చెప్తాను. ఆ రెండు సిరప్లు తీసుకెళ్తా, అక్కడ ఉండాలి.
ముందేసావు, దగ్గు కూడా వస్తుంది. తీసుకెళ్ళి లోపల పెట్టేసా, దగ్గు కూడా వస్తుంది.
నేనే పెట్టానా?
ఉమ్.
ఈ పనులన్నీ చేస్తూ ఉంటాను, తీసుకెళ్తా.
దగ్గు వస్తుంది.
మేమైతే ఇక్కడ విజయవాడలో మమతా హాస్పిటల్ అయితే చూపిస్తాము. పంజా సెంటర్ దగ్గర అయితే ఉంటుంది ఆ హాస్పిటల్. డాక్టర్ గారు శ్రీదేవి డాక్టర్. మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ సూపర్గా ఉంటుంది. చిన్న ఒకే మెడిసిన్ ఇస్తారు, ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అవి పుట్టినప్పటి నుంచి కూడా అక్కడే చూపిస్తాము. ఇంకా తిరుపతి వస్తేనే ఇక్కడ వేరే హాస్పిటల్లో చూపిస్తాము. అక్కడ డాక్టర్ కానీ ఇక్కడ డాక్టర్ కానీ మాకు ట్రీట్మెంట్ చాలా బాగా చేస్తారు. అప్పటికే వన్ ఓ క్లాక్ అయిపోతుంది. కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే ఉన్నారు, తొందర రండి అంటే అయితే వెళ్ళాము. ఇంకా వెయిట్ అయితే మాత్రము నైన్ పాయింట్ ఫైవ్ కేజెసే ఉన్నాడు, అస్సలు పెరగట్లేదు. ఇంకా వాళ్ళు బాడీ చెస్ట్ దగ్గర హెడ్ సర్కంఫరెన్స్, బేబీ ఎంత హైట్ ఉంది అన్నీ కూడా చెక్ చేస్తారు. ఇంకా అవన్నీ కూడా రికార్డ్ చేసి పక్కనైతే పెట్టుకుంటారు. సో ఇంకా చాలామంది అయితే ఉన్నారు పేషెంట్స్. ఆ పేషెంట్స్ అందరూ కూడా ఇంకా ఒక త్రీ ఫోర్ పేషెంట్స్ అయితే బేబీస్ అయితే ఉన్నారు. వాళ్ళందరి తర్వాతే మేము వెళ్ళాలి. మేము హాఫ్ అన్ అవర్ పైన అయితే వెయిట్ చేసాము. పేషెంట్స్ ఉన్నారు కాబట్టి మమ్మల్ని అయితే రమ్మన్నారు. మామూలుగా అయితే వన్ ఓ క్లాక్ తర్వాత అపాయింట్మెంట్ ఉండదు. మేము అప్పటికప్పుడు గబగబా అనుకొని రెడీగానే ఉన్నాం కదా అని ర్యాపిడో బుక్ చేసుకొని అయితే బయలుదేరి వచ్చేసాము. హవికి నేను స్వెటర్ ఎందుకులే ఇంట్లో వైట్ కలర్ కదా అని చెప్పి డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని రిస్క్ తీసుకోవద్దు బాబుకి ఏదైనా సరే. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నాం అనుకోండి మనకు తెలీదు. అదే డాక్టర్ దగ్గరకు వచ్చి ఒకసారి వాళ్ళకి చూయించుకుంటే వాళ్ళు ఏదైనా చెప్తే మనకు అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే మనం ఇంట్లోనే ఉన్నాం అనుకోండి వాళ్ళకి ఏమవుతుందో తెలీదు, మనకి భయమే కదా. ఇంక ఇక్కడ ఆడుకోవడానికైతే ఇట్లా ఉంటుంది బయట. ఇంకా దానిలో కూర్చోబెట్టి కాసేపు అయితే ఆడిపించి ఇంకా రోడ్లు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇది మెయిన్ రోడ్ మీదే. మీరు ఒకవేళ ఎవరైనా విజయవాడలో ఉంటే కనుక ఒకసారి హాస్పిటల్కి వెళ్ళండి. మీకు అంటే వెళ్ళండి అంటే ఊరికే వెళ్ళమని కాదు, ఒకవేళ మీ పిల్లలకి ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే వెళ్ళి వెళ్ళండి. ట్రీట్మెంట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా ఎక్స్పెన్సివ్ ఏమి ఉండదు. మెడిసిన్స్ కూడా చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. నా ఎక్స్పీరియన్స్ ఇది, అందరికీ అని కాదు. ఇక్కడ ఈ చెట్లు ఏంటో చాలా వెరైటీగా ఉన్నాయి. ఈ చెట్లు నేను ఇప్పుడే చూస్తున్నాను. ఏంటబ్బా వెరైటీగా ఉన్నాయి అని అయితే చూస్తున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి తెలుసని. ఎవరో బండి మీద ఎక్కి అయితే పెత్తనాలు చేస్తున్నాడు హవి గారు. ఇంకా చాలా టైమే వెయిట్ చేసాము పేషెంట్స్ ఉండడం వల్ల. కాకపోతే టెన్షన్ హండ్రెడ్ పాయింట్ టూ ఉంది అక్కడికి వెళ్ళినప్పుడు కూడా. సరే డాక్టర్ ఏం చెప్తారు, దగ్గు కూడా బాగా కర్రు కర్రమని దగ్గుతున్నాడు. ఇదంతా ఈ జర్నీ వల్లే ఈ జర్నీ వల్లే అనమాట. ఇంకా డాక్టర్కి అయితే చూయించేసుకొని మేము బయటకైతే వచ్చాక డాక్టర్ అయితే ఏం చెప్పారంటే, ఓకే నార్మల్ దగ్గేనమ్మా, ఫుడ్ అది తినట్లేదంటే కనుక మీకు బాబుకి దగ్గు జలుబు ఉండడం వల్ల ఆకలి అయితే కాక కావడం లేదు, ఆకలి పెరగడానికి ఒక సిరప్ ఇస్తానని అదొకటి ఇచ్చారు. ఫీవర్ సిరప్, నాజల్ డ్రాప్స్ అవేనండి. ఇంకా పెద్దగా ఏం మెడిసిన్స్ కూడా రాయలేదు. దగ్గుకి ఒక సిరప్ అయితే ఇచ్చారు. అది ఆల్రెడీ నా దగ్గర అంతకు ముందే ఉంది. అది వేస్తే నాకు బాగానే పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే దగ్గు వస్తే, దగ్గైనా జలుబైనా వస్తే వారం రోజులు వాడినా వారం రోజులు, వాడకపోయినా వారం రోజులు అనే సామెత ఉంటుంది కదా, అలాగా ఇంకా నాకు బాగా హీట్ చేసింది. వాటర్ కూడా తీసుకోవట్లేదంటే కొంచెం హాట్ వాటర్ అయితే ఇవ్వమని చెప్పారు పిల్లోడికి, లేదంటే కోకోనట్ వాటర్ కానీ ఓఆర్ఎస్ కానీ అట్లా ఏదైనా ఇవ్వమన్నారు. ఇంకా అందుకనే మేము కోకోనట్ వాటర్ అయితే దారిలోనే తీసేసుకొని ఇంటికైతే వచ్చాము. మామూలుగా తాగిపిస్తుంటే తాగట్లేదని ఇట్లా మనకి డ్రాప్స్ వేసే ఉంటుంది కదా పిల్లరు, ఆ పిల్లర్ తోటైతే ఇంకా సిప్ చేపిస్తున్నాము. మామూలుగా తాగట్లేదు కదా, ఏదో ఒక విధంగా వాళ్ళు వాటర్ లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఫీవర్ అనేది తొందరగా తగ్గుతుంది అని అయితే డాక్టర్ చెప్పారు. నాకు కూడా బాగా హీట్ చేసింది కాబట్టి ఇంకా లీటర్ బాటిల్ అయితే తీసుకొని వచ్చాము. నానా విధాలుగా ప్రయత్నిస్తే ఒక రెండు సార్లు అయితే తాగాడు హవి. ఈ పిల్లలతోటి చాలా కష్టం అండి ప్రతిదీ కూడాను. మా బెడ్రూమ్లో ఇక్కడ ఈ రాధాకృష్ణుల ఫోటో ఉంది కదా, ఇది నేను మా ఇంట్లో మా ఇంట్లో మొత్తంలో నేను అడిగింది ఇది ఒక్కటే, మా వారు నాకు అది ఇచ్చారు. ఇంతలోపు మా మరిది వాళ్ళు మ్యారేజ్ ఆల్బమ్ అయితే నాకు తీసుకొచ్చారనమాట. మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఆల్బమ్. అప్పుడు నేను ప్రెగ్నెంట్, ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్. ఆ ఫొటోస్ అన్నీ చూసుకొని నేనేనా అనిపిస్తుంది నాకైతే. అక్కడ చాలా చబ్బీగా పొట్టేసుకొని భలే ఉండేది ప్రెగ్నెన్సీలో, భలే ఉంటాం కదా. ఇంకా అది మెమరబుల్గా ఇలాగ ఆల్బమ్స్లో ఉండిపోద్ది. ఇంకా వీళ్ళ మ్యారేజ్కి నాకు ఎయిత్ మంత్, తులసి మ్యారేజ్ అప్పుడు నాకు ఫోర్త్ మంత్, అప్పుడు అసలు కడుపే ఉండేది కాదు. ఇక్కడ మాత్రం మంచిగా బేబీ బంప్ కనపడుతుంది. ఇక అందరం కూడా బేబీ బంప్ ఫోటోలు అవి దిగాము. ఇది వచ్చేసి రిసెప్షన్కి మా వారు నేను వేసుకున్న శారీ అండ్ డ్రెస్ మా పెళ్లి బట్టలు కావాలనే మెమరబుల్గా ఉండడానికి మా మరిది పెళ్లిలో వేసుకున్నాం, ఎప్పటికీ ఆల్బంలో ఉంటుంది గుర్తుగా అని చెప్పి ఈ రెండు కావాలని గుర్తుగా ఉండడానికే వేసుకున్నాము. మా పెళ్లి బట్టలు అయితే నాకు చాలా నచ్చుతాయి. అంటే మ్యాచింగ్ అప్పట్లో మ్యాచింగ్లు ఏమి ఉండే కాదులే కానీ అట్లా అయితే తీసుకున్నారు, బట్ నాకు చాలా ఇష్టము. ఇంకా ముహూర్తం టయానికి మళ్ళీ మేము డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకున్నాము, అవి కూడా మ్యాచింగే వేసుకున్నాం. మ్యాక్సిమం మేము మ్యాచింగ్ డ్రెస్సులే వేసుకుంటాం, మీరు ఫస్ట్ నుండి అబ్జర్వ్ చేస్తే బయట ఫంక్షన్స్కి వాటికి. ఇంకా ఆల్బమ్స్ అన్నీ చూస్తూ ఉన్నాము. ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళేమో మా మరిదిని క్లాస్ తీసుకుంటా ఉన్నారు, అది కాదు ఇది, ఇది కాదు అది అని చెప్పి. ఉదయ్ ఉదయ్ అయితే అదే అంటున్నాడు, వస్తే చాలు వదిన నన్ను నా బ్రెయిన్ అంతా తినేస్తారు, రాపోతేనేమో రాలేదంటారు, వస్తేనేమో మా అమ్మ నన్ను అసలు కూర్చోనివ్వదు అని చెప్పి అయితే నవ్వుకుంటున్నారు. అవి కూడా ఫ్యూచర్లో మా అమ్మ కూడా ఇలాగే చేసిద్దా అన్నట్టయితే డ్యాన్స్ చేసుకుంటున్నాడు. ఇంకా అంతే కదా, ఇంకా అమ్మోళ్ళు అంటేనే ఏదో ఒకటి చెప్తారు. ఇంకా ఒక వయసు వచ్చాక పిల్లలకి కోపం వస్తూ ఉంటుంది మనం ఏం చెప్పినా. రేపు నేను ముసలిదాన్ని అయిపోతే మా అబ్బాయిని నేను అలాగే చేస్తానేమో మరి. ఇంకా మామయ్యకి అయితే చెప్పాము, ఫుడ్ అయితే తినలేదండి మధ్యాహ్నము ఇంటికి వచ్చినాక భోజనం పెడితే హవి ఫుడ్ అయితే అస్సలు తినలేదు. సరే తినట్లేదు కదా అని చెప్పి యాపిల్ తింటాడు అని చెప్పి మామయ్యతో అయితే ఫోన్ చేసి తెప్పిస్తే అస్సలు యాపిలే తినట్లేదు తినట్లేదు. ఇంకా నేనే తినాల్సి వచ్చింది, యాపిల్ నేనే తినాల్సి వచ్చింది, కొబ్బరి నీళ్ళు నేనే తాగాల్సి వచ్చింది. ఇక్కడ ఈ చర్చలన్నీ విని హవి అయితే ఏం చేయాలో అర్థం కాక క్లాప్స్ కొట్టుకుంటున్నాడు.
ఫ్యూచర్లో నాకు కూడా ఇలాంటి సమస్యలే ఉంటాయని చెప్పి. ఈ అమ్మలు ఉన్నారే అంతే, రేపు నేను కూడా అమ్మనే కదా, <laughs> మా అబ్బాయిని ఏం చేస్తానో తెలీదు. ఇంకా ఫ్యామిలీ అందరం కూర్చుంటే ఏదో ఒక ముచ్చట్లు కబుర్లు ఏయో ఒకటి చేస్తూ ఉంటాం కదా. ఇంకా నా ప్రెగ్నెన్సీ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి నాకు మాత్రం ఆ ఆల్బమ్ చూస్తే. ఆ ఫొటోస్ అన్నీ నాకు భలే నచ్చాయి, నేనేనా అనిపిస్తుంది. ఈ మధ్య నేను ఏం చెయ్యకపోయినా బాగానే తింటున్నా కూడా వెయిట్ లాస్ అయితే అయిపోతున్నాను. రీజన్ ఏంటో తెలీదు, అందరు అడుగుతున్నారనే కాదు, నా ఫేస్ నాకే తెలుస్తుంది ఏంటి ఇంత సన్నగా అయిపోతున్నాను అనిపిస్తుంది. అంటే హవితోటి చేసుకోవడం, హవి అనక తిరగడం అట్లాగో మరేమో తెలీదు, ఇంక అట్లాగా వెయిట్ లాస్ అయితే అయిపోతున్నాను, మంచిదే లేండి. ఇంక ఇక్కడ మామయ్య అయితే డైట్లోకి అని చెప్పి అన్ని రకాల గింజలు అయితే ఇలాగా రోస్ట్ చేసేసి ఉప్పు కారం అయితే జల్లుకొని అయితే ఇట్లాగా ఒక దానిలో స్టోర్ అయితే చేసి పెట్టుకుంటారు. ఇంకా అత్తయ్య అయితే నీకు నువ్వు తిను, నీకు మంచిది కదా, బాబుకి ఫీడింగ్ అది ఇస్తావు, నీకైనా మంచిది, హెల్తీగా ఉంటావు అని చెప్పి ఒక బాక్స్లోకి అయితే తీసుకొని వెళ్ళు అని చెప్పంటే నేనైతే కొన్నే తెచ్చుకున్నాను. ఏదైనా కానీ ఎక్కువ తీసుకెళ్ళి వేస్ట్ చేయడం కంటే సరిపోని తీసుకోవడం బెటర్ కదా అనేది నా ఒపీనియన్. ఇంకా మావయ్య పిస్తాలు, బాదాము, ఆల్మండ్స్ అన్నీ అయితే డైట్లో తింటూ ఉంటారు కదా. ఇంకా పిస్తాలు అయితే మా వారికి ఇష్టము, అందుకని పిస్తాలు చిన్న బాక్స్కి అయితే నేను తీసుకుంటున్నాను. ఆ సీడ్స్ కూడా మన హెల్త్కి చాలా మంచిది. పీసీఓడి వాళ్ళకి కూడా ఆల్ టైప్స్ ఆఫ్ సీడ్స్ ఇలా రోస్ట్ చేసుకొని రోజు ఈవినింగ్ స్నాక్స్ లాగా కనుక తింటే హెల్త్కి మంచిది, ప్రెగ్నెన్సీ రావడానికి కూడా చాలా మంచిది. అవి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంక ఇదిగోండి ఈ రెండు బాక్సులు అయితే నేను తీసుకుంటున్నాను. ఇంకా జర్నీ అయితే ఉంది కదా, ఇంకా మాకు కావాల్సినవన్నీ అత్తయ్య అయితే తీసి పెడుతున్నారు, ఇవి తీసుకెళ్ళి అవి తీసుకెళ్ళి అని చెప్తా ఉన్నారు. ఎప్పుడైనా అంతే మా అత్తయ్య వాళ్ళు అవి అన్నీ తీసుకెళ్ళమనే చెప్తారు. ఇంకా మాకేమన్నా కావాలా అని అడిగి మరీ తీసుకొస్తారు. ఎక్కడైనా అమ్మ వాళ్ళే అలా చూస్తారు కదా, మా అత్తయ్య వాళ్ళు కూడా మమ్మల్ని అలాగే చూస్తారు. ప్రతిదీ అడుగుతారు, ప్రతిదీ ఏం కావాలి, నీకేం కావాలి, మీకేం కావాలి, ఇంట్లోకి ఏం కావాలి అని అడిగి అన్నీ తీసుకెళ్తారు. ఇంకా అరిసెలు అయితే మొన్న మా పెద్ద ఆడపడుచు మా తులసి వాళ్ళ అత్తయ్య వాళ్ళు నోములు నోచుకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో అయితే తయారు చేశారంట. అరిసెలు అయితే చాలా బాగున్నాయి, బాగున్నాయి తినను అని చెప్పంటే అప్పుడైతే తింటున్నాను. ఈవినింగ్ అయిపోయింది అప్పటికి. ఇంక మా మా వారైతే ఎవ్రీ గురువారము బృహస్పతి దానం ఇస్తారు కదా, మేము ఎవ్రీ గురువారము పావు కేజీ పసుపు కొమ్ములు అయితే దానం చేస్తాము అన్నిటితో పాటు. ఇంకా అవి ఎప్పుడు కూడాను విజయవాడ నుండే తీసుకెళ్తాము. మాకు తెలిసిన షాప్లో పావు పావు కేజీ కిందకి ప్యాకింగ్ చేపించేసుకొని అయితే తీసుకొని వెళ్తాము. ఇంక ఇప్పుడు అక్కడ అయిపోయినాయి అని మా వారు మా మామయ్యకి చెప్తే మా మామయ్య అయితే అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా అన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి. అవి డాక్టర్ ఏమన్నారంటే, అమ్మ పిల్లలకి అంత ఫుడ్ కూడా చేతికి ఇవ్వండి, చేతికి ఇస్తే ఏంటంటే వాళ్ళు తింటారు, మెస్ చేస్తారు, చండాలం చేస్తారు, ఒక పది రోజులు చేస్తారు, ఒక నెల రోజులు చేస్తారు, తర్వాత వాళ్ళకి తిన్ తినడం అలవాటు అవుతుంది, అలా మెస్ చేసి తినడం నేర్చుకుంటారు, సో వాళ్ళకి ఆకలి తెలుస్తుంది, వాళ్ళే తింటారు అని చెప్పి అయితే చెప్పారు డాక్టరు.
అగో కాలు తింటుందా, చేయి తింటుందా, దుప్పటి తింటుందా, విభూతి తింటుందా, ఏం తింటుంది అరే? ఉండు, ఎలా కొట్టదంటే
సరే ప్రయత్నం చేద్దామని ఈరోజు ఫస్ట్ రోజు ఇక్కడైతే అందరూ ఉన్నారు.
మధ్యలో డ్యాన్స్ వేయాలి.
కొంచెం హవిని పట్టుకున్నా నేను క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి గిన్నెలోకి అన్నం అయితే కలిపాను, కానీ హవి అయితే తినలేదు.
మధ్యలో బీట్ వచ్చింది ఆయనకి, డ్యాన్స్ వేయాలనిపించింది.
ఇంక సరే తినకపోతే తినకపోయాడని అలా గిన్నె వదిలేస్తే అలా డ్యాన్స్ వేసుకుంటా ఆడుకుంటా పడేసుకుంటా ఏదో నాలుగైదు మెతుకులు తిన్నాడు, మిగిలిందంతా పడేశాడు.
సోకులు డ్యాన్సులు సోకులు ఉన్నాయి.
సరే చూద్దాం అసలు ఏం చేస్తాడా అని మనం కూడా అప్పుడప్పుడు మెస్ చేయనివ్వాలి కదా, డాక్టర్ పైగా చెప్పారు. అలా అలా వదిలేయండి అమ్మా, అన్నీ స్టీమ్ చేసినవి అవన్నీ ఇవ్వండి అమ్మా, తింటాడు బాబు అని అయితే చెప్పారు. ఈ మధ్య హవి గారు ఏంటంటే పట్టుకొని నడవాలి. నేను డాక్టర్ని అడిగాను, ఇంకా హవి నడవట్లేదు, పద్నాలుగు నెలలు వచ్చేసాయి కదా, థర్టీన్ మంత్స్ థర్టీన్ డేస్ అయితే వచ్చేసాయి కదా బాబుకి, ఇంకా నడవట్లేదంటే అస్సలు లెగవట్లేదా, సొంతంగా లెగవడం, ఏదైనా సపోర్ట్ పట్టుకొని నడవడం ఏం చేయట్లేదా అని అయితే డాక్టర్ అడిగారు. డాక్టర్ అడిగితే లేదు నడుస్తారు మేడం, కాకపోతే సొంతంగా నడవడం అని అయితే చెప్పాను నేను. అంటే అప్పుడు పర్వాలేదమ్మా ఫిఫ్టీన్ మంత్స్ వరకు చూద్దాము, అప్పుడు కూడా నడవకపోతే అప్పుడు ప్రాబ్లం, కానీ ఇప్పుడైతే ఏం ప్రాబ్లం కాదు, టెన్షన్ అయితే పడద్దు అని అయితే చెప్పారు. ఇంక ఇప్పుడు చూసారు కదా, నన్ను పట్టుకొని అయితే నడుస్తాడు, ఒక్క చేయి సపోర్ట్ ఇస్తే చాలు. అంటే ఇంకా సొంతంగా నడవలేదని కంగారుగా ఉంది నాకు. మా అత్త ఏమో నీకు అన్నిటికీ కంగారే అని చెప్పి అయితే అంటారు. అప్పుడు పాకలే పాకకపోతే ఇంకా పాకలేదు, ఇంకా పాకలేదు, ఇంకా పాకలేదు అన్నాను. తర్వాత ఏమో సపోర్ట్ పట్టుకొని లేచాడు, ఎయిత్ మంత్ ఎండింగ్ కల్లా ఏదైనా పట్టుకొని లెగడం అయితే స్టార్ట్ చేశాడు. కానీ ఇంకా నడవట్లేదు కదా, అది నాకు కొంచెం భయంగా ఉంది. ఇంకా one month one and half month time ఉంది అని అంటే నడుస్తాడు, బట్ నాకు కంగారు అంతే. మా వారు కూడా కొంచెం ఇట్లాగే హవిలాగే ఉండేవారంట. సో వాళ్ళ నాన్న పోలికలు వస్తే కనుక నిదానంగానే అన్నీ రీచ్ అయితే అవుతాడు. ఆయన యాక్టివ్గానే ఉండడం మెయిన్, నీరసంగా డల్గా ఏమి చేయకుండా కదలకుండా ఉంటేనే మనం భయపడాలి. డాక్టర్ కూడా వెయిట్ కూడా పర్వాలేదులే అమ్మా, భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి అయితే అన్నారు. మేడం మరి నైన్ పాయింట్ ఫైవ్ కేజీసే కదా ఉన్నాడు అంటే పర్వాలేదు, ప్రస్తుతానికి పర్వాలేదు, ముందు ముందుకి చూద్దాం అన్నట్టయితే అన్నారు. చూడాలి ఇంకా. ప్రజెంట్ ఫీవర్ అదంతా కూడా సిరప్ అవి వేస్తూ ఉన్నాము. ఫీవర్ ఉంటుంది కానీ యాక్టివ్గానే ఉంటున్నాడు, పర్వాలేదు చూద్దామని అయితే అనుకుంటున్నాము. ప్రస్తుతము హెల్త్ యాక్టివ్గా ఉండడమే మెయిన్ అని అయితే డాక్టర్ కూడా చెప్పారు. ఇంకా వాకింగ్ కూడా ఇబ్బంది లేదని అయితే చెప్పారు. ఇంకా హవికి సిరప్లు అన్నీ వేసి హవిని అయితే ఫ్రెష్ చేసేసి అయితే పక్కన కూర్చోబెట్టేశాను. ఇంకా డ్రై వాష్కి మా బర్త్డే, హవి బర్త్డే అప్పుడు వన్ మంత్ అయిపోతుంది, డ్రై వాష్కి ఇచ్చి వచ్చాము. ఇవాళ వచ్చే ఆ బట్టలు అయితే మర్చిపోయి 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 వాళ్ళు గుర్తు చేస్తే తీసుకొచ్చారు. సరే అసలు ఎలాగున్నాయి, అన్నీ వచ్చినాయా రాలేదా అని చెప్పి ఓపెన్ అయితే చేసి చూస్తున్నాను. డ్రై వాష్కి మాకు ఫైవ్ హండ్రెడ్ అంత ఛార్జ్ చేశారండి. నా డ్రెస్సు, మా వారి డ్రెస్సు, హవి డ్రెస్సు మూడు ఇచ్చాము. కానీ మళ్ళీ ఇంతెంత పెట్టి కొంటాం కానీ ఎప్పటికి వేసుకుంటామో తెలీదు, ఇంకొకసారి వేసుకుంటామో రెండు సార్లు వేసుకుంటామో కూడా తెలీదు. అందుకనే మామూలు డ్రెస్సులే బెటర్ అని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఏదైనా అకేషన్స్కి, మన ఇంట్లో ఫంక్షన్స్కి ఇలా హెవీగా కొనుక్కోక తప్పదు కదా. ఇంకా బ్లౌజు ఓని అయితే బాగానే ఉంది కానీ లంగాకైతే ఒక సైడ్ అంతా మురికిపోయిందండి, ఇంకో సైడ్ మురికి అలాగే ఉండిపోయింది.
అసలు వేస్ట్ అనిపించింది నాకు. అదేంటి అంత క్లీన్, ఇప్పుడు డ్రై వాష్ అంటే మనం నీట్గా ఉండడానికే కదా ఇస్తాము, నీట్గా చేస్తారనే కదా ఇస్తాము, మరీ ఇంత మోసమా, ఇంత మోసం చేస్తారా అనిపిస్తుంది. లాస్ట్ టైం మా పెళ్లి బట్టలు కూడా అలా ఇచ్చినప్పుడు పసుపు మరకలు పోకుండా అలాగే ఇచ్చేశారు. మా అత్తయ్య అదే అంటున్నారు, డ్రై వాష్ వేస్ట్, అనవసరంగా ఇచ్చారు, ఇంట్లో మనం వాష్ చేసుకుంటేనే బాగా పోయి ఉండేవి అని చెప్పి. కానీ ఇంకా అయిపోయింది కదా, ఇంకోసారి ఎప్పుడైనా వేసుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటాను. సగం త్రీ బై ఫోర్త్ వరకు నీట్గా చేస్తారు, ఆ పావు వంతు ఎందుకు అలా వదిలేస్తారో నాకు అర్థం కాలేదు నా లంగా అయితే. సరే ఇంకేం చేస్తాం, ఏమి చేయలేము. ఇప్పుడు వెళ్ళాలని అడిగినా కూడా వాళ్ళు ఏమి చేయరు. పైగా మేము వెళ్ళిపోయే హడావిడి కూడా ఉంది మాకు. ఈరోజు నైట్కే మేమైతే స్టార్ట్ అవుతాము. ఆ జర్నీ వ్లాగ్ అనేది నేను సపరేట్గా అయితే పెడతాను. ఇంకా నాదైతే అలా ఉందా, హవి డ్రెస్ ఎలాగుందో చూడాలి. అవి అంటే మా అందరి వైట్ డ్రెస్సులు కదా, ఆ రోజు అక్షింతలు వేయడం పసుపు అయిపోయింది. నాదేమో లెహంగా కింద బాగా లెంత్ ఉండడం వల్ల కింద ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేశాను నేను. అందుకని నా లెహంగా కిందంతా బాగా నల్లగా అయిపోయింది, చాలా నల్లగా అయింది. పర్వాలేదు క్లీన్ చేశారు, కానీ ఇంకా ఇప్పుడు మనం మనీ ఇచ్చి చేయించుకుంటున్నాం అంటే నీట్గా చేయాలి కదా ఇప్పుడు అమౌంట్ తీసుకున్నప్పుడు. ఇంకా హవి డ్రెస్కి అయితేనేమో ఇక్కడ మెడ దగ్గర అదంతా కూడా పసుపు మరకలు అలాగే ఉండిపోయినాయి, ఏమీ పోలేదు. అదే చెప్తూ ఉన్నాను, చూడు అసలు ఏం పోలేదు ఏమి పోలేదు అని చెప్పి చూస్తున్నారు వాళ్ళు కూడా. ఇంకేం చేస్తాము, మళ్ళీ వేసి మళ్ళీ అసలు ఎప్పుడు వేస్తానో కూడా తెలీదు, ఇది పట్టిద్దో లేదో కూడా తెలీదు. పిల్లల బట్టలు ఏముంది, వాళ్ళు ఊరికి ఊరికే ఎదిగిపోతారు, ఇంకా పట్టను కూడా పట్టవు. నెక్స్ట్ ఒకవేళ బాబు పుడితే అప్పుడు వేస్తాం, పాప పుట్టినా వేస్తానులేండి, నాకు పాపే ఇష్టము, బాబు ఇంక ఇష్టం లేదు, ఒక్క బాబే చాలు నాకు. మా వారి బట్టలు అయితే పైన ప్యూరు వైట్ కాదు కాబట్టి అంత మరకలేం లేవు, నీట్గానే ఉంది. నాది హవియే మరకలైనవి, అవి పోకుండా అలాగ అయిపోయింది. ఇంకా మేము అందరము భోజనం కూడా అయితే చేసేసాము. ఇంకా మేము ఇప్పుడు ఫ్రెష్ అయితే అయిపోయి జర్నీ అయితే ఉంది మాకు. హవికైతే కొత్త స్వెటర్ కూడా తీసుకొని వచ్చారు మామయ్య. ఆ కొత్త స్వెటర్ అయితే భలే ఉంది, చాక్లెట్ కలర్ది. ఇదిగోండి చూసారు కదా, నిన్న స్వెటర్ అయితే సరిపోలేదు కానీ ఈ స్వెటర్ అయితే సరిపోయింది. ఫీవర్ అయితే వచ్చేసింది, డల్ అయిపోయాడు ఇంకా హవి ఆడి ఆడి ఆడి. కొంచెం ఫ్రెష్ చేసేసాము, ఇంకా నిద్రపుచ్చేయాలి. నిద్రపోమంటే అసలు ఎక్కడ నిద్రపోతున్నాడు, ఆయనకి వ్యవహారాలు కావాలి. మెయిన్ ఏంటంటే స్లిప్పర్స్ కావాలి. స్లిప్పర్స్ చూపిస్తున్నాడు, నా కాళ్ళకి వెయ్యండి వెయ్యండి అని. ఎంత తెలుస్తుందో ఏంటో మరి. అప్పుడే వచ్చామా అప్పుడే వెళ్ళిపోయామా అన్నట్టుంది. టూ డేస్ అలా చిటికలో అయితే గడిచిపోయాయి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. మా మీద మీరు చూపిస్తున్న ప్రేమానురాగాలకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. సో అదండి ఈ వ్లాగ్ అయితే మాత్రము. ఇంకా అలా జరిగింది ఆ రోజంతా కూడాను. వచ్చిన పని మాత్రం కాలేదు, ఎందుకు వచ్చారా బాబు అనిపించింది. హవి హెల్త్ అప్సెట్ అయిపోయింది. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. జర్నీ వ్లాగ్ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే పెడతాను. Thank you so much.